మీరు రోడ్డెక్కి నిరసన తెలపాల్సి వస్తుంది.
ఎందుకంటే నేను సరస్వతి, నేను నిజాం కాలేజ్లో ఇప్పుడు ఫైనల్ ఇయర్ చేస్తున్నా. నేను కూడా మా యూజీ హాస్టల్లోనే ఇప్పుడు ఉంటున్నాను. సో మాకు ఏమైందంటే మా ఇప్పుడు 2024లో అడ్మిషన్స్ ఏవైతే తీసుకున్నారో మా జూనియర్స్కి 270 మంది అడ్మిషన్లు ఇస్తే ఓన్లీ 130 మందికి మాత్రమే హాస్టల్లో వసతి కల్పించారు మా ప్రిన్సిపల్ గారు. మరి మిగతా వాళ్ళు ఎటు పోవాలి అని అంటే అకామిడేషన్ స్పేస్ లేదు హాస్టల్లో, సో నేను కల్పించలేకపోతున్నా అని అన్నారు. స్పేస్ ఎందుకు లేదు అని అంటే మేము 2022లో ఉద్యమం చేసినప్పుడు దీనికోసమే, హాస్టల్ కోసమే kcr గారు మాకు హాస్టల్ని కేటాయించారు. మాకు సపరేట్ బడ్జెట్, తన సొంతంగా ఎక్స్ నిజామియన్ కాబట్టి సపరేట్ బడ్జెట్ కేటాయించి మాకు హాస్టల్ నిర్మించారు. ఆ హాస్టల్ నిర్మించిన దాంట్లో పీజీ వాళ్ళకే మేము వసతి కల్పిస్తాము అని చెప్పి వాళ్ళంటే, లేదు మా ఎక్స్ నిజామియన్ సార్ మా నిజాం కాలేజ్లో తను యూజీనే చేశారు అని చెప్పి kcr గారు మేము మా యూజీకే కావాలని చెప్పేసి మేము మా ఉద్యమం మొదలుపెట్టినాము. అయితే అప్పుడు 50-50% పీజీకి 50% యూజీకి ఇస్తామని చెప్పి అన్నారు. అప్పుడు కూడా మేము ఉద్యమం విరమించుకోకుండా మాకు 50% కాదు 100% మా యూజీకే కావాలని చెప్పేసి మేము ఉద్యమం కొనసాగించిన తర్వాత సబితా ఇంద్రారెడ్డి గారు కూడా కదిలొచ్చి 100% యూజీకే కేటాయిస్తున్నాము అని చెప్పేసి చెప్పిండ్రు. అప్పుడు అన్ని మీడియాలు కవర్ చేసినాయి, అందరికీ తెలిసింది కూడా ఆ విషయం అనేది. కానీ ఇప్పుడు ఏమైందంటే 130 మంది మాత్రమే తీసుకొని పీజీ వాళ్ళని కూడా హాస్టల్లో ఉంచి 2 ఫ్లోర్లు యూజీకి 2 ఫ్లోర్లు పీజీకి కేటాయించిండ్రు మా ప్రిన్సిపల్ గారు. ఇప్పుడు ఆ 2 ఫ్లోర్లు మా స్ట్రెంత్ పెరగడం వల్ల 2022లో మాకు ఒక్క కోర్స్కి 30 మెంబర్స్ మాత్రమే ఉండే. ఇప్పుడు ఒక్క కోర్స్కి దోస్త్ నుంచి అప్లికేషన్స్ ఒక్క కోర్స్కి 60 మెంబర్స్కి తీసుకున్నారు. సో మా స్ట్రెంత్ పెరిగింది. సో మాకు హాస్టల్ కూడా స్ట్రెంత్ పెంచాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. పీజీ వాళ్ళకి 2 ఫ్లోర్లు, మాకు 2 ఫ్లోర్లు ఇవ్వడం వల్ల మా యూజీ పిల్లలు చాలామంది హాస్టల్లో అడ్మిషన్స్ లేక బయట హాస్టల్స్లో ఉండాల్సి వస్తుంది. బయట హాస్టల్స్లో నెలకి 5,000 కట్టుకుంటూ ఉండాలంటే మాకు కోచింగ్ల ఫీజులకి, హాస్టల్ ఫీజులకి, మళ్ళీ ఎగ్జామ్ ఫీజెస్కి వీటన్నిటికీ మేము పేరెంట్స్ని అడగలేకపోతున్నాము. అందరు ఫైనాన్షియల్గా వీక్ ఉన్న పేరెంట్సే ఉన్నారు. సో మేమేం డిమాండ్ చేస్తున్నామంటే 50-50% కాకుండా 100% యూజీ పిల్లలకి మాత్రమే హాస్టల్ కేటాయించాలి అని చెప్పేసి మేము మా ప్రిన్సిపల్ని డిమాండ్ చేస్తున్నాము.
అంటే గతంలో 75%కి మీకు, అదేవిధంగా పీజీ వాళ్ళకి 25 అంటే ఒప్పుకున్నారు అన్నట్టు కూడా ప్రిన్సిపల్ చెప్తున్నారు కదా, ఒప్పుకోలేదు అప్పుడు?
లేదు లేదు లేదు, 75% కాదు 100% ఒప్పుకున్నారు. కాకపోతే అప్పుడు మా స్ట్రెంత్ తక్కువ ఉండడం వల్ల హాస్టల్లో ఇంకా అకామిడేషన్ ఉంది కాబట్టి పీజీ వాళ్ళని తీసుకున్నారు. సో ఇప్పుడు అకామిడేషన్ ఉంది కానీ పీజీ వాళ్ళు ఉండడం వల్ల మా యూజీ వాళ్ళకి అకామిడేషన్ ఉండట్లేదు. సో పీజీ వాళ్ళని వాళ్ళకి ఉస్మానియాలో వాళ్ళకి ఒక బ్లాక్ ఉంది. వాళ్ళు కూడా పలుసార్లు ప్రిన్సిపల్ గారికి లెటర్లు రాసి మాకు అప్పుడు అక్కడ పెద్ద లైబ్రరీ ఉంది సార్, మేము అక్కడికే వెళ్తాము, మేము nizam college హాస్టల్లో ఉండము అని చెప్పేసి వాళ్ళు లెటర్లు రాసినా కూడా వాటన్నిటిని కొట్టిపడేసి సార్ ఇక్కడే ఉంచారు. వాళ్ళు కూడా మాకు వ్యతిరేకంగా ఏం లేరు. ఇప్పుడు మేము వెళ్ళాలనుకుంటే మేము ఉస్మానియాకి వెళ్తాము, మాకు అక్కడే ఫెసిలిటీస్ మంచిగా ఉన్నాయి, మేము అక్కడే ఉంటామని వాళ్ళు కూడా చెప్తున్నారు. సో వాళ్ళ మాట కూడా విని మా మాట కూడా విని పీజీ వాళ్ళని ఉస్మానియా యూనివర్సిటీలో అడ్మిషన్స్ తీసుకొని మాకు యూజీ వాళ్ళ మొత్తానికి ఇక్కడ మా నిజాం కాలేజ్ హాస్టల్లో కల్పించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఓన్లీ మీరు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ వాళ్ళే ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నారా, అందరూ ఉన్నారా?
లేదు లేదు, సెల్ఫ్ ఫైనాన్స్డ్ దానికి సంబంధమే లేదు. అన్ని బడ్జెటెడ్ కోర్స్ అయినా సెల్ఫ్ ఫైనాన్స్డ్ అయినా టోటల్ గర్ల్స్ హాస్టల్ కోసం మేము ప్రొటెస్ట్ చేస్తున్నాము. Not self financed, last budgeted, caste అవి ఏవి సంబంధం లేదు. మేము గర్ల్స్ హాస్టల్ యూజీ పిల్లలకి మొత్తానికి కావాలి, అందరికీ కావాలి అని చెప్పి ప్రొటెస్ట్ చేస్తున్నాం.
అంటే పీజీ మీకే మొత్తం ఇచ్చేస్తే పీజీ విద్యార్థులు కూడా వాళ్ళకి నష్టపోవాల్సి వస్తుంది. ఇప్పటికే వాళ్ళని హ్యాబిట్స్లో కానీ సికింద్రాబాద్లో అక్కడ అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది, వాళ్ళకి అన్యాయం చేసినట్టు అవుతుంది కదా అని వాళ్ళు రేపు ప్రొటెస్ట్ చేస్తే ఎలా అని కూడా అక్కడి నుంచి రేజ్ చేస్తున్నారు.
లేదు లేదు, వాళ్ళు ప్రొటెస్ట్ చేయాలని అనుకోవట్లేదు. వాళ్ళు పలుసార్లు వాళ్ళే లెటర్స్ రాసిండ్రు, మా దగ్గర ఆ ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. సార్కి లెటర్ రాసి మేము అక్కడికి వెళ్ళిపోతాం సార్, మమ్మల్ని ఉస్మానియాలోనే ఉంచండి అని చెప్పి లెటర్ రాసిన ప్రూఫ్స్ కూడా ఉన్నాయి మాకు. మేము అవి కూడా మీకు షేర్ చేస్తాము. సో వాళ్ళు ప్రొటెస్ట్ చేయరు అని చెప్పేసి ఆ లెటర్లోనే క్లియర్గా కనిపిస్తుంది. మాకు ఉస్మానియాలో కావాలని చెప్పి వాళ్ళే కోరుకుంటున్నారు. సో వాళ్ళేం మాకు వ్యతిరేకంగా రారు, వాళ్ళు వెళ్ళిపోవడానికే సిద్ధంగా ఉన్నారు.
అంటే హాస్టల్ అకామిడేషన్ లేకపోవడం వల్ల మీరు ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు?
చాలా ఇబ్బంది ఫేస్ చేస్తున్నాం. ఇంతకు ముందుకు అంటే ఓకే 75% మెంబర్స్ మాత్రమే యూజీ గర్ల్స్ ఉన్నారు కాబట్టి యూజీ వాళ్ళు ఉన్నారు, స్పేస్ ఎక్కువగా ఉంది కాబట్టి పీజీ వాళ్ళని తీసుకున్నాం మేము. పీజీ వాళ్ళకు కూడా అన్యాయం జరగొద్దు అని. కానీ ఇప్పుడు యూజీ వాళ్ళు 100% కావాలి, ఎందుకంటే యూజీ స్ట్రెంత్ పెరిగింది కాబట్టి. ఇప్పుడు కూడా పీజీ వాళ్ళ గురించి ఆలోచిస్తే మరి మా యూజీ వాళ్ళు ఏమైపోతారు? ఇప్పుడు కూడా మేము ఓన్లీ పీజీ వాళ్ళకి 50%, యూజీ వాళ్ళకి 50% ఇచ్చుకుంటూ పోతే ఎంతమంది కానీ యూజీ వాళ్ళని ఇస్తాం? కాలేజ్ మొత్తం ప్రొటెస్ట్ చేసింది, అందులో ఎంతమందికి ఇప్పుడు హాస్టల్ ఇవ్వాలి?
ఎంతమంది ఉంటారు ఇంకా హాస్టల్ అకామిడేషన్ ఎలిజిబిలిటీ ఇప్పుడు?
చాలామంది ఉన్నారు. ఒక మ్యాక్సిమం అయితే ఒక 60% మాత్రమే అయ్యారు, ఇంకా 40% మెంబర్స్ అలాగే ఉండిపోయారు.
అంటే ఏంటి దీనికి పరిష్కారం ఏంటిది?
ఇప్పుడు
అంటే ఇంకో కొత్త హాస్టల్ కడితే బెటరా, లేదంటే ఇప్పుడు
1 మంత్లో పీజీ వాళ్ళు వెళ్ళిపోతారు. సో కొత్త అడ్మిషన్స్ అనేవి ఉస్మానియాలో తీసుకోవాలని చెప్పి మా డిమాండ్. 1 మంత్లో ఈ పీజీ వాళ్ళు వెళ్ళిపోతారు, సెకండ్ ఇయర్ వాళ్ళు పీజీ అయిపోయి వెళ్ళిపోతారు. సో నెక్స్ట్ వచ్చే వాళ్ళని ఇక్కడ కాకుండా ఉస్మానియాలో అడ్మిషన్స్ తీసుకుంటే మా యూజీ వాళ్ళకి స్పేస్ వస్తుంది. సో మా జూనియర్స్ అందరూ ఫిట్ అవుతారు, ఈ స్పేస్లో ఫిట్ అవుతారు. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు తీసుకోవద్దు, 1 మంత్ తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. ఉన్న ప్లేసెస్లో మా యూజీ వాళ్ళని ఫిల్ చేయాలి, అది మేము అడుగుతున్నాం.
ఎవరైనా ప్రభుత్వ అధికారుల దృష్టికి కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ ఎవరి దృష్టికైనా తీసుకెళ్లారా ఈ సమస్యని?
తీసుకెళ్లాలనే మా ప్రయత్నం. ఇప్పుడు.
ప్రిన్సిపల్ ఎలాంటి రెస్పాన్స్ ఇస్తున్నారు మీకు?
ప్రిన్సిపల్ గారు మొన్న మేము ప్రిన్సిపల్ గారి దగ్గరికి స్పెషల్గా వెళ్ళినాము. వెళ్ళి మేము ప్రొటెస్ట్ చేస్తున్నాము, మేము సార్ని బయటికి రండి సార్, మీరు మాకు సమాధానం ఇవ్వండి అని చెప్పేసి మేము గొంతు చించుకొని మధ్యాహ్నం ఫుడ్ కూడా తినకుండా మా జూనియర్స్ కానీ మేము కానీ ఆడ ప్రొటెస్ట్ చేస్తుంటే 1.5 అవర్ సారు లోపలే ఉండి బయటికి రాకుండా అట్లా చేశారు. సో 1.5 తర్వాత సార్ బయటకు వచ్చి ఏం చెప్పారంటే 2022లో ఉద్యమాన్ని ఆపేయడం కోసం 50-50 జీవో అయితే ఏదైతే తీసుకొచ్చిండ్రో ఆ జీవోని మాత్రమే ముందు పెట్టి, నా దగ్గర ఈ జీవోనే ఉంది, ఈ జీవో ఉంది కాబట్టి నేను 50-50 అలాట్ చేసిన అని అన్నారు. కానీ ఆ జీవో వచ్చిన తర్వాత కూడా మేము అప్పుడు ఉద్యమం కంటిన్యూ చేసినాము. జీవోలు చూపించమని అంటున్నారు, కానీ జీవోలు మా చేతికి రావు కదా, స్టూడెంట్స్ చేతికి జీవోలు గవర్నమెంట్ ఇవ్వదు కదా, ఇస్తే మేము కూడా ప్రూఫ్స్ చూపించేవాళ్ళము అని చెప్పి మేము చెప్పినాము సార్కి. 100% జీవో చూపియండి, అప్పుడు నేను 100% మీకు అలాట్ చేస్తానంటే 100% జీవో లేదు. కాకపోతే మీడియా కవర్ చేసిన ప్రతి ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి, ప్రతి పేపర్లో వచ్చిన న్యూస్ మా దగ్గర ఉంది. సబితా ఇంద్రారెడ్డి గారు క్లియర్గా చెప్పిండ్రు అనే న్యూస్ కూడా పలు ఛానళ్ళ నుంచి, నేషనల్ మీడియా ఛానల్స్ నుంచి కూడా ఉన్న న్యూస్ మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. కానీ అవన్నీ చూపిస్తుంటే మీడియా రాంగ్, మీడియాని మీరు పట్టించుకోవద్దు, మీడియాలో వచ్చిన న్యూస్ని కన్సిడర్ చేయొద్దు అని చెప్పేసి కొట్టి పడేసినారు మా సార్ గారు. సో మీడియాని కూడా కరెక్ట్ కాదు, మీడియా కూడా తప్పే, జీవో మాత్రమే అఫీషియల్ అని అన్నారు. ఓకే, మేము కూడా ఒప్పుకుంటాం, జీవో కూడా అఫీషియలే. కాకపోతే ప్రతి విషయము గవర్నమెంట్ తీసుకున్న గవర్నమెంట్ ఆర్డర్ ఏదైతే వచ్చిందో ప్రతి విషయము ప్రతి ఒక్క పీపుల్ దగ్గరికి జీవో అయితే రాదు కదా. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలిసేదే మీడియా ద్వారా. మనం న్యూస్ ఛానల్ పెట్టుకొని చూసేది ఎందుకు? ఇన్ఫర్మేషన్ ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏం కొత్త.
మీరు జిల్లాల నుంచి, గ్రామాల నుంచి ఎంతోమంది ఇక్కడికి వస్తుంటారు కదా, ఎలాంటి క్రైటీరియా ఉంటుంది? అంటే హాస్టల్ ఎలిజిబిలిటీ మీరు తీసుకోవాలంటే ఏదైనా మార్చారా రూల్స్ అందులో ఏమైనా?
ఓకే. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎలా ఉంటుందంటే ఫస్ట్ 60 km plus ఉన్న వాళ్ళకి హాస్టల్ అకామిడేషన్ కల్పిస్తామని ఉంటుంది. అండ్ ప్రిఫరెన్సెస్ వైజ్గా చూసుకుంటే ఫస్ట్ 60 km plus ఉన్న వాళ్ళది ప్రిఫరెన్స్ ఉంటుంది. తర్వాత సింగిల్ చైల్డ్ పేరెంట్ది ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు 60 km ఉన్న వాళ్ళందరూ అప్లికేషన్స్ చేసుకున్నారు. అప్లికేషన్స్ చేసుకున్న వాళ్ళు మా జూనియర్స్ 270 మెంబర్స్ ఉన్నారు. కాకపోతే 130 మెంబర్స్కి మాత్రమే ఇచ్చిండ్రు. ఆ హాస్టల్ రాని మిగతా పిల్లలలో 60 km plus ఉన్న వాళ్ళే ఉన్నారు చాలామంది. ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన వాళ్ళు 150 plus km, 200 plus km ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సింగిల్ పేరెంట్ వాళ్ళు కూడా ఉన్నారు. ఆ అమ్మాయి ఇప్పుడు ఇక్కడనే ఉండుంటుంది, నేను చూపిస్తా తర్వాత తనను కూడా. తనకి హాస్టల్ రాలేదు, అకామిడేషన్ రాలేదు. సో మరి ఏ క్రైటీరియా ప్రకారం మా సారు అడ్మిషన్స్ తీసుకున్నారో హాస్టల్లో అది కూడా మాకు క్లియర్గా చెప్పలేదు మా సారు. కానీ సర్క్యులర్ ఏదైతే మాకు పంపించారో దాంట్లో మాత్రం 60 km plus ఉన్న వాళ్ళకి అడ్మిషన్స్ తీసుకుంటాము అని చెప్పేసి ఉంది. ఇంకా కావాల్సిన సర్టిఫికేట్స్ ఏవేవి ఉంటాయో అవన్నీ సబ్మిట్ చేయండి అని చెప్పి సర్క్యులర్లో ఉంటుంది. 60 km plus ఉన్న వాళ్ళకి 40% మెంబర్స్కి ఇప్పుడు హాస్టల్ రాలేదు. వాళ్ళని ఎక్కడ అకామిడేట్ చేస్తారు అని అంటే మీ ఇష్టము, మీరు బయట ఎక్కడైనా ఉండొచ్చు అంటే బయట ఉంటే నెలకు 5,000 అవుతున్నాయి, ఏదో ఫుడ్ కూడా మంచిగా ఉండదు. ఇప్పుడు అంతంత దూరం నుంచి మా పేరెంట్స్ మమ్మల్ని ఇక్కడికి పంపిస్తున్నారు అని అంటే కాలేజ్ మంచిగా ఉంటుంది, కాలేజ్లో హాస్టల్ ఫెసిలిటీ ఉంటుంది, మా పాప సేఫ్గా ఉంటుంది. ఎస్పెషల్లీ గర్ల్స్ గురించి మాట్లాడుతున్నా, బయట హాస్టల్స్లో ప్రొటెక్షన్ ఉండదు డెఫినెట్లీ. ఇక్కడైతే మాకు వాచ్మెన్ ఉంటారు, మాకు వార్డెన్ ఉంటారు, ప్రొటెక్షన్ ఉంటుంది, మా పిల్ల సేఫ్గా చదువుకుంటుంది, ఇన్స్టిట్యూట్కి వెళ్ళేసి వస్తుంది, జాబులు తెచ్చుకుంటుంది అని చెప్పేసి కదా మా పేరెంట్స్ పంపిస్తున్నారు. ఇప్పుడు సడన్గా ఇక్కడ వచ్చిన తర్వాత హాస్టల్ అకామిడేషన్ ఇవ్వను అని అంటే 150 km నుంచి హాస్టల్లో ఉండలేని పరిస్థితి ఉన్న వాళ్ళు ఇంటికి వెళ్ళి వస్తారా?
150 కిలోమీటర్లు అయితే రోజు జర్నీ చేయలేరు కదా వాళ్ళు. సో, ఇవన్నీ మేము అడిగినా కూడా మా ప్రిన్సిపల్ని ఏం రెస్పాన్స్ లేదు. సో, మా ప్రిన్సిపల్ గారు కొంచెం మీడియా ద్వారానన్నా తెలుసుకొని మా బాధని విని మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము.
ఫైనల్గా మన రాష్ట్రానికి కూడా ఇప్పుడు విద్యాశాఖ మంత్రి సీఎంఏ, స్వయంగా సీఎంఏ ఉన్నారు. అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా మీ డిమాండ్?
డిమాండ్ ఏంటంటే విద్యాశాఖ మంత్రిని ఫస్ట్ అయితే కేటాయించమంటాము. సరే సార్, మీరు వింటా అంటే మేము చెప్పేవన్నీ మీరు వినండి, మాకు 100% యూజీ విద్యార్థులకే హాస్టల్ కేటాయించమని చెప్పి మేము సీఎం గారిని కోరుకుంటున్నాము. ఇంకా వివిధ శాఖల్లో ఉన్న మా ఎక్స్ నిజామియన్ భట్టి విక్రమార్కని కూడా మేము కోరుకుంటున్నాము ఎస్పెషల్లీ. ఎందుకంటే అతను కూడా ఒక నిజామియన్ కాబట్టి మా పట్ల కొంచెం సేఫ్ సైడ్ ఉండి మా పట్ల మీరు స్టాండ్ తీసుకుంటారని మేము కోరుకుంటున్నాం.
రైట్, గతంలో ఇచ్చిన హామీ మేరకు యూజీ విద్యార్థులకే ఆ నిజాం కాలేజీలో ఉన్న హాస్టల్ను పూర్తి స్థాయిలో కేటాయించాలి. అదేవిధంగా పీజీ విద్యార్థులు కూడా ఎలాంటి వారు రాబోయే రోజుల్లో ఎలాంటి ప్రొటెస్ట్లకు కానీ వాళ్ళు కూడా తన యూజీ విద్యార్థులకి అనుకూలంగా ఉన్నారు. ప్రభుత్వం వెంటనే మా సమస్యకు పరిష్కారం చూపించాలి, లేకపోతే ఇదే విధంగా నిరసన కొనసాగిస్తాము. స్వయంగా విద్యాశాఖ మంత్రి సీఎం రేవంత్ ఉన్నారు కాబట్టి తొందరలోనే ఈ సమస్యకు పరిష్కారం చూపించాలని కూడా విద్యార్థులు, నిజాం కాలేజ్ విద్యార్థులు రోడ్డెక్కి నిరసన తెలుపుతున్నారు. ప్రస్తుతం నిజాం కాలేజ్లో విద్యార్థుల నిరసన యథావిధిగా కొనసాగుతుంది. కెమెరామెన్ జానకితో విశాల్, స్వతంత్ర న్యూస్.